చూడండి పిల్లలు, ఈరోజు మనం ఆమ్రేడిత సంధి గురించి తెలుసుకుందాము. ఆమ్రేడిత సంధి అనేది ఒక తెలుగు సంధులకు సంబంధించినటువంటి సంధి. ఆమ్రేడిత సంధిలో ఆమ్రేడితము అంటే ఏంటో ముందుగా మనం తెలుసుకుందాం. ఆమ్రేడితం అంటే ద్విరుక్తం యొక్క పరరూపాన్ని మనం ఆమ్రేడితము అని అంటారు. అంటే సంధి జరిగేటప్పుడు పూర్వపదం పరపదం రెండు ఉంటాయి, రెండు పదాలు ఉంటాయి. అవి రెండు కూడా ఒకటే ఉండడం. అంటే ఇక్కడ చూడండి ఉదాహరణలో ఒక్క ప్లస్ ఒక్క అన్నారు. అన్నప్పుడు ఇక్కడ మొదటి పదంలో అనగా పూర్వపదంలో ఒక్క ఉంది, పరపదంలో కూడా ఒక్క ఉంది. అలా ఇక్కడ రెండు చోట్ల ఒకే పదం ఉండడాన్ని మనము ద్విరుక్తం అంటారు. ద్విరుక్తం అంటే మొదట వచ్చినటువంటి పదం తిరిగి మళ్ళీ రావడం. సో అలా ద్విరుక్తం యొక్క పరరూపాన్ని మనము ఇక్కడ నుండి ఈ పరరూపాన్ని ఆమ్రేడితము అని అంటారు. అంటే రెండు సార్లు వస్తుంది ఒక పదం, ఆ రెండు సార్లలో రెండోసారి వచ్చేటువంటి దాన్ని మనం ఆమ్రేడితము అని చెప్తారు. సో ఇప్పుడు ముందుగా ఆమ్రేడిత సంధికి సంబంధించి మనకు ప్రధానంగా రెండు సూత్రాలు ఉన్నాయి. ముందుగా మొదటి సూత్రం, అచ్చునకు ఆమ్రేడితం పరమగునప్పుడు సంధి తరచుగా నగును అనేది ఇక్కడ మొదటి సూత్రం. అంటే చూడండి, అచ్చునకు ఆమ్రేడితము పరమగునప్పుడు ఇక్కడ మీరు చూసినట్లయితే ఒక్క ప్లస్ ఒక్క అన్నప్పుడు ఈ సంధి జరిగినటువంటి ఈ పదంలో కా అనేటువంటి ఇక్కడ ఆ అనేటువంటి అచ్చు మనకు కనిపిస్తూ ఉంది. అలాగే పరరూపం అంటే ద్విరుక్తం యొక్క పరరూపంలో ఆమ్రేడితం ఏదైతే ఉందో అక్కడ ఓ అనేటువంటి అచ్చు మనకు కనిపిస్తూ ఉంది. సో ఇక్కడ సంధి జరిగినప్పుడు ఏమవుతుందంటే ఇక్కడ ఉన్నటువంటి ఆ అనేటువంటి అచ్చు తొలగింపబడి ఈ ఓ అనేటువంటి అచ్చు ఇక్కడ రావడం జరుగుతుంది. సో మీరు దానికి ఇక్కడ మీరు ఉదాహరణ కూడా బాగా గమనించినట్లయితే మీకు తెలుస్తుంది. చూడండి, ఒక్క ప్లస్ ఒక్క కలిసినప్పుడు ఒక్కొక్క అయింది. ఇక్కడ మనకి ఓ అనేటువంటి అచ్చు ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి ఓ అనేటువంటి అచ్చు సంధి జరిగిన తర్వాత ఈ ఆను తొలగించి దాని స్థలాన్ని ఆక్రమిస్తుంది. అప్పుడు ఒక్కొక్క అనేటువంటి రూపం వచ్చింది. అలాగే ఎట్టు ప్లస్ ఎట్టు కలిసినప్పుడు ఎట్టెట్టు అవుతుంది. ఇక్కడ ఎట్టులో ఊ అనేటువంటి అచ్చు ఉంది, దానికి ద్విరుక్తం యొక్క పరరూపం అంటే ఆమ్రేడితం పరమైనప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ఊ అనేటువంటి అచ్చు తొలగిపోయి ఏ అనేటువంటి అచ్చు ఆ స్థలాన్ని ఆక్రమిస్తుంది. అప్పుడు ఎట్టెట్టు అనేటువంటి రూపం మనకి వస్తుందన్నమాట. సో ఇక రెండవ సూత్రం మనం చూసినట్లయితే ఆమ్రేడితం పరమగునప్పుడు కడాదుల తొలి అచ్చు మీది వర్ణములకెల్లా అదంతమగు విరుక్త టకారంబు ఆదేశమగును అని చెప్పారు. అంటే ఈ సూత్రం యొక్క వివరణ మనం ఒకసారి గమనించినట్లయితే ఆమ్రేడితం పరమగునప్పుడు ఎప్పుడైతే ఇక్కడ ఆమ్రేడితం వస్తుందో అది వచ్చేటప్పుడు కడాదుల తొలి అచ్చు మీది వర్ణములకెల్లా అంటే చివరిలో ఉన్నటువంటి అచ్చుకి ముందు ఏమవుతుందంటే అదంతమైనటువంటి ద్విరుక్త టకారం ఆదేశంగా వస్తుంది అంటున్నాడు. ద్విరుక్త టకారం అంటే టా మరియు మరొక టా అంటే రెండు సార్లు టా రావడం, అంటే టా కింద టావత్తు రావడం అన్నమాట. దాన్ని ద్విరుక్త టకారం అంటారు. ఏదో ఒకసారి చూడండి, ఇక్కడ మనం చూస్తాం బయలు ప్లస్ బయలు అన్నప్పుడు ఆమ్రేడితం పరమైతా ఉంది. కడాదుల తొలి అచ్చు మీది అన్నాడు. కడాదుల అంటే చివరిలో ఉన్నటువంటి పదము అని, కడ అంటే చివరి అని. చివరిలో ఉన్నటువంటి ఈ పదం యొక్క తొలి అచ్చు మీద, ఇక్కడ తొలి అచ్చు ఏముంది? ఊ ఉంది. ఈ ఊ మీద ఏమవుతుంది? అదంతమగు ద్విరుక్త టకారం ఆదేశమగును. అదంతమగు అంటే అచ్చు అంతమందు ఉండేటువంటి ఈ ద్విరుక్త టకారం ఇక్కడ ఏదైతే మనం చెప్పామో ఈ ఊకి బదులుగా ఇక్కడ ఉన్నటువంటి మొత్తం ఈ లు తలి అచ్చు మీద వర్ణములకు అంటే ఈ ఇక్కడ ఉన్నటువంటి ఊ మరియు యా ఈ అదంతమైనటువంటి ఈ రెండు అక్షరాల స్థానంలో టా అనేటువంటి ఒక అక్షరము ఇక్కడ రావడం జరుగుతుంది. చూడండి, బయలు ప్లస్ బయలు అన్నప్పుడు ఇక్కడ ఈ చివర ఉన్నటువంటి కడాదుల తొలి అచ్చు మీది, ఇక్కడ ఉన్నటువంటి బయలు, బయలు ప్లస్ బయలులో ఈ చివర ఉన్నటువంటి ఈ రెండు అక్షరాల బదులుగా ద్విరుక్త టకారము ఆదేశంగా వస్తుంది. అది కూడా ఎలా ఉంటుంది? అదంతం, అచ్చు అంతమందు ఉన్నటువంటి ద్విరుక్త టకారము ఆదేశంగా వస్తుంది అని చెప్పి చెప్తున్నారు. అలాగే మొదట ప్లస్ మొదట ఆ పదాలు కూడా మనం చూసినప్పుడు మొదట ప్లస్ మొదట మొట్టమొదట అవుతుంది అనమాట. ఎలాగంటే ఇందాక చెప్పినట్లే ఇక్కడ చివరిలో ఉన్నటువంటి తొలి అచ్చు మీది వర్ణములకెల్లా అన్నాడు. అంటే ఈ చివరిలో నుండి ఈ రెండు అక్షరాల, ఈ అక్షరము మరియు ఇది, ఈ రెండిటి మీద ద్విరుక్తమైనటువంటి టకారము ఆదేశంగా వచ్చి మొట్టమొదట అనేటువంటి రూపము మనకు వస్తుందన్నమాట. అర్థమైందా అందరికీ?